మరొక breaking news చూస్తున్నాం. andhra pradesh కేబినెట్ నేడు అత్యవసర సమావేశం కానుంది. ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu అధ్యక్షతన ఉదయం పదకొండు గంటలకు మంత్రివర్గ ప్రత్యేక సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక ఎజెండా అంశాలపై చర్చ జరగనుంది. ఇక ముఖ్యంగా అమరావతి అభివృద్ధి, ప్రభుత్వ నిర్మాణాలు, పెద్ద ప్రాజెక్టుల అమలు వంటి విషయాలపై నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇక రాష్ట్ర స్థాయి అధికారుల ఆవాసానికి అవసరమైన ప్రాజెక్టుకు నూట అరవై తొమ్మిది కోట్ల వ్యయంతో టెండర్లు పిలవడానికి కేబినెట్ ఆమోదం ఇవ్వనుంది. ఇక కోర్టు సిబ్బందికి శిక్షణకు అవసరమైన సౌకర్యాలు అందించడానికి నూట అరవై మూడు కోట్ల వ్యయంతో పరిపాలనా అనుమతులకు ఆమోదం ఇవ్వనుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక నివేదికలను కేబినెట్ ఆమోదం ద్వారా విడుదల చేయనుంది. ఇక దీంతో పాటు అమరావతి నిర్మాణానికి సిఆర్డీఏకి ఏడు వేల మూడు వందల ఎనభై కోట్ల రుణం పొందటానికి అనుమతి ఇవ్వనుంది. పదహారున జాతీయ రహదారితో అనుసంధానం కోసం ఐదు వందల ముప్పై రెండు కోట్లు ఆమోదం ఇవ్వనుంది. ఇప్పటికే ఎస్ఐపిబిలో నిర్ణయించుకున్న కీలక అంశాలను కేబినెట్ సమీక్షించి ఆమోదం తెలపనుంది. ఇరవై వేల కోట్లు పెట్టుబడులు, యాభై ఆరు వేల ఉద్యోగాలను సృష్టించే ప్రాజెక్టుల ఆమోదం కూడా ఇవ్వనుంది. పలు ప్రభుత్వ సంస్థలకు భూ కేటాయింపుల అనుమతులు కూడా ఈ సమావేశంలో ఇవ్వనున్నారు. ఇక కేబినెట్ సమావేశం తర్వాత తాజా రాజకీయ పరిణామాలు, అభివృద్ధి ప్రాజెక్టుల అమలు, ప్రభుత్వ విధానాలపై చర్చ జరగనుంది. ముఖ్య నిర్ణయాలు అమరావతి అభివృద్ధికి, రాష్ట్ర వ్యాప్తంగా మౌలిక సౌకర్యాల నిర్మాణానికి దిశ చూపుతాయని అంచనా వేస్తున్నారు. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.